Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈ రోజు మన రెసిపీ వచ్చేసరికి చికెన్ కర్రీ అనమాట. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో బయట మసాలా ఏమీ వాడకుండా ఇంట్లో ఉన్న రా ఐటమ్స్తోనే ఈజీగా చికెన్ కర్రీని చేసి చూపిస్తబోతున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నాను సబ్స్క్రైబ్ చేసుకోండి. 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నాము. తర్వాత అందులో సరిపడా ఉప్పు, అంటే టోటల్గా ఉప్పు ఒకసారే వేసుకుంటున్నాను మ్యారినేషన్ చేసేటప్పుడు. సో నేను చూపించిన స్పూన్ అంటే మీరు ఒక టేబుల్ స్పూన్ పెట్టుకోండి. ఫుల్ టేబుల్ స్పూన్ 1.5 టేబుల్ స్పూన్ వరకు ఉప్పునైతే వేసుకుంటున్నాను. ఫుల్ టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుంటున్నాను. ఒక టమాటో అయితే వేసుకున్నాను. 4 పచ్చిమిరపకాయలను కట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము 1 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం అనేది మీరు తీసుకున్న కొత్త కారం, పాత కారం, మిర్చి ఘాటుని బట్టి తీసుకోండి, అప్పుడు సరిపోతుంది. వెనక బ్యాక్గ్రౌండ్లో మా అమ్మాయి అరుస్తుంది, ఆ సౌండ్ ఇగ్నోర్ చేసేయండి. తర్వాత కొంచెం పసుపును కూడా యాడ్ చేసేసుకొని ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఫుల్ ఒక కప్పు వరకు, ఫుల్ అంటే చిన్న కప్పుతో ఒక కప్పు, ఫుల్ కప్పు వరకు పెరుగునైతే తీసుకుంటున్నాను. ఇలా పెరుగు కూడా తీసుకున్న తర్వాత మొత్తాన్ని బాగా ప్రతి ముక్కకి పట్టేలాగా మంచిగా మ్యారినేషన్ చేసుకోవాలి. ఇలా మ్యారినేషన్ చేసుకుంటేనే మనకి చికెన్ అనేది త్వరగా కుక్ అవుతుంది. లేదు అనుకుంటే నిమిషాల మీద కుక్ అవ్వాలి అంటే అసలు అవ్వదన్నమాట. ఇలా కుక్ చేసుకోవాలి అంటే మనము ఖచ్చితంగా పెరుగు యాడ్ చేసుకోవాల్సిందే. తక్కువ టైం తక్కువ ఉన్నప్పుడు పెరుగు నిమ్మకాయ యాడ్ చేసుకుంటే ముక్క అనేది సాఫ్ట్ టెక్స్చర్తో మంచిగా స్మూత్గా అయితే వస్తుంది. ఇప్పుడు మసాలా దినుసులు రా ఐటమ్స్ చూపిస్తాను. లవంగాలు, షాజీరా, మిరియాలు, చెక్క, ఇలైచి 2, కొబ్బరి ముక్కలు, ధనియాలు, గసగసాలు 1 టేబుల్ స్పూను, సౌంఫ్ అనమాట, కొంచెం సోంపు అంటారు, సౌంఫ్ కూడా అంటారు. వీటిని మొత్తాన్ని రా ఐటమ్స్, ఎటువంటి ఫ్రై చేయాల్సిన పని అయితే లేదు. ఈ ఒక్క పేస్ట్ నూరి పెట్టుకుంటే మీరు అద్భుతంగా చికెన్ కర్రీని హాయిగా చేసుకోవచ్చు, ఏ ఢోకా టెన్షన్ లేకుండా. ఇలా గనక మొత్తాన్ని కలిపేసి కోరుగా రఫ్ రఫ్గా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తని మెత్తని స్మూతీ లాగా స్మూత్గా పేస్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము కర్రీ రెడీ చేసుకోవడానికి కర్రీ కోసం అని చెప్పేసి ఒక బాండి అయితే పెట్టేసాము. రెగ్యులర్గా ఏ గరిటెతో అయితే మనం నూనె యాడ్ చేసుకుంటామో దాంతో 1 టేబుల్ స్పూన్ ఒక గరిటె ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. తర్వాత నిలువుగా సన్నగా తరిగి పెట్టుకున్న, నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు త్వరగా మగ్గాలి అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాల్సిందే. ఇలా అయిన తర్వాత కొంచెం సేపటికి కలుపుకుంటూనే ఉండాలి. కొంచెం సేపటికి ఇలా బ్రౌనిష్ కలర్లోకి అయితే వచ్చేస్తుంది. మరి బ్రౌన్ కాకుండా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. తర్వాత మనము ఫస్ట్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసేయడమే. డైరెక్ట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు, ఎందుకంటే మనం మ్యారినేషన్ చేసుకున్నప్పుడు ఆల్రెడీ వేసాం కాబట్టి అదే సరిపోతుంది. నేను ఈ కొలతలు ఎందుకు చెప్తున్నానంటే బ్యాచిలర్స్కి, రూమ్స్లో ఉండే వాళ్ళకి, సింగిల్ సింగిల్గా ఉంటారు కదా, వాళ్ళకి చికెన్ కర్రీ చేసుకోవడం రాని వాళ్ళకి ఇలా ప్రత్యేకంగా ఈ రెసిపీ అయితే డిజైన్ చేశాను అనమాట. నాకైతే భలే నచ్చింది. నేను 2-3 సార్లు చేశాను. అందుకే ఈజీ ప్రాసెస్లో, అంటే మ్యారినేషన్ చేసుకునే టైం లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు వండుకోవాలనుకుంటే ఇలా అనమాట. సో కొంచెం సేపటికి వాటర్ అయితే ఊరిపోయాయి. వాటర్ ఊరిపోయి ముక్క సాఫ్ట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనకి ఉన్న వాటర్ మొత్తం కొంచెం గ్రేవీ లాగా మారింది. చూసారు కదా, ఇలా గ్రేవీ లాగా మారిన తర్వాత మాత్రమే, అంటే నూనె కొంచెం పైకి తేలిద్ది సైడ్స్కి చూడండి. అలా తేలిన తర్వాత మనం ముందుగా నూరి పెట్టుకున్న పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఇందులో మనం గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ ఏమి అంటే ఏమీ వేయట్లేదు. మనం ఆల్రెడీ ఈ పేస్ట్లోనే అన్నీ వేసాము, మీకు గుర్తుందో లేదో. ఇలా ఒక్క పేస్ట్, ఈ ఒక్క పేస్ట్ చాలండి మన చికెన్కి ప్రాణం పోయాలంటే. అయ్యయ్యో, చికెన్కి ప్రాణం పోస్తే మళ్ళీ అది పరిగెత్తిద్దో ఏమో. తర్వాత కొంచెం అందులోనే వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే గ్రేవీకి సరిపడా వాటర్ అయితే చాలు. ఎక్కువ నీళ్ళు నీళ్ళు చేసుకోవద్దు, జోరు జోరుగా అయిపోతుంది కర్రీ అనేది, వాటరీ వాటరీగా వస్తుంది, గ్రేవీ టెక్స్చర్ రాదనమాట ఎక్కువ వాటర్ పోసుకుంటే. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిపేసి ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోండి. ఆల్రెడీ మనకు ముక్క సాఫ్ట్గా కుక్ అయింది కాబట్టి. సో మీరు ఇంకా కొంచెం తక్కువ టైంలో కావాలి అనుకుంటే మ్యారినేషన్ చేసేటప్పుడు ఒక నిమ్మ చెక్కనైతే పిండుకోవాలి. తర్వాత చూడండి, ఒక 10 నిమిషాలకి మళ్ళీ బాగా గ్రేవీ కూడా కుక్ అయిపోయి సైడ్స్కి నూనె తేలిందనమాట. ఇలా తేలితేనే మనకి కర్రీ అనేది ఫైనల్ స్టేజ్కి వచ్చేసినట్టు. ఇప్పుడు మనము ఇందులో ఇంట్లో ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకున్న ధనియా పౌడర్ ఒక్కటే వేసుకుంటున్నాను, ఇంకేం వేయట్లేదు. ధనియా పౌడర్ వేసుకొని ఇందులోనే కొంచెం ఒక హాఫ్ చెక్కలో నిమ్మకాయ, ఫుల్ నిమ్మకాయలో హాఫ్ కట్ చేసి అందులో పావు కట్ చేసి ఆ పావు నిమ్మ చిక్కని ఇందులో పిండేసేయండి. ఇలా పిండడం వల్ల ఏమవుతుంది అంటే మనకి ముక్క అనేది మంచి సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ప్లస్ తినేటప్పుడు ఏమన్నా ఇప్పుడు మనం రా ఐటమ్స్ వేసాం కాబట్టి మసాలాలో అవి కూడా ఏమన్నా మంట ఉండడం కానీ కారం ఎక్కువైనా అన్నిటికీ లెవెల్ అవుతుందన్నమాట నిమ్మకాయ పిండుకుంటే. సో అందుకోసమని వేసాను. రా ఐటమ్స్ వేసాను కాబట్టి గొంతులో మంట వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం నిమ్మకాయ పిండుకున్నట్టయితే ఆ అవకాశం ఉండదన్నమాట. సో చూడండి గ్రేవీ ఎంత థిక్గా వచ్చిందో. దీన్ని పరోటాలోకి, చపాతీలోకి, దోశలోకి, గారెలోకి ఇలా దేంట్లోకైనా తినేసేయచ్చు. చివర్లో కొంచెం కొత్తిమీరను వేసి ఒక 10 నిమిషాలు, 10 నిమిషాలంటే సిమ్ మీద 10 నిమిషాలు, మీడియం ఫ్లేమ్ మీద ఉన్నట్టయితే ఒక 5 నిమిషాలు చాలు. అలా పెట్టుకొని లాస్ట్కి ఆపేసేయండి. ఆపేసుకున్న తర్వాత మనం ఏం వేయాల్సిన పని లేదు. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో. మనం ఎన్ని గరిటెలు అయితే నూనె వేసామో అన్ని గరిటెల నూనె పైకి తేలిపోయింది అనమాట చూడండి. సో మనకి ఇలా చికెన్ కర్రీ ఈజీ ప్రాసెస్లో చేసుకుంటే త్వరగా త్వరగా కూడా అవుతుంది. ప్లస్ రూమ్స్లో ఉండే వాళ్ళకి భలే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మంచి గ్రేవీతో ఇంట్లో తిన్న ఫీలింగ్ వస్తుంది అనమాట ఇలా చేసుకుంటే. సో చూడండి, మీరు కనుక చూసుకున్నట్టయితే ఈ కప్లో సర్వ్ చేసేసాను. జీడిపప్పులు వేయకుండా చికెన్ కర్రీ అనమాట, థిక్ గ్రేవీతో. సో మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ అని ఒకటి ఉంటుంది కామెంట్ బాక్స్లో. లైక్ చేసిన తర్వాత వెంటనే హైప్ అనే ఆప్షన్ వస్తుంది. అందులో మీకు నచ్చినన్ని పాయింట్స్ ఇవ్వండి. So thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.